నెల్లూరు నగరంలో సెంట్రల్ డివైడర్లపై ఫ్లెక్సీల తొలగింపు అంశంపై మున్సిపల్ కమిషనర్ వైభవనందన్ స్పందించారు. నగర అందాన్ని కాపాడటం మరియు ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా ఉండటం కోసమే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన ఛానల్ నైన్ కు ప్రత్యేకంగా వివరించారు. ముఖ్యంగా మంత్రి నారాయణ, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు మేయర్ ఆదేశాల మేరకు గత రెండు నెలల ముందే డివైడర్లపై ఫ్లెక్సీలు ఏర్పాటు చేయకూడదని నిర్ణయించినట్లు తెలిపారు. డివైడర్లపై ఫ్లెక్సీలు పెట్టడం వల్ల గ్రీనరీ దెబ్బతినడమే కాకుండా లైటింగ్ వ్యవస్థకు కూడా ఆటంకం కలుగుతుందని కమిషనర్ పేర్కొన్నారు. కేవలం డివైడర్లపై ఉన్న వాటిని మాత్రమే తొలగిస్తున్నామని, రోడ్డుకు ఇరువైపులా ఉన్న ఫ్లెక్సీలకు ఎటువంటి ఆటంకం కలిగించడం లేదని ఆయన స్పష్టం చేశారు.
నెల్లూరు నగరంలో సెంట్రల్ డివైడర్స్ మరియు మీడియన్స్ పైన ఫ్లెక్సీల యొక్క నిషేధం అనేది గత రెండు నెలల క్రింద ప్రారంభమైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపుగా ఎక్కడ కూడా ఫ్లెక్సీస్ కానీ పోస్టర్స్ కానీ సెంట్రల్ డివైడర్స్ అండ్ మీడియన్స్ మీద ఎవరు పెట్టడం లేదు. దానికి సంబంధించి ఆల్రెడీ ఫ్లెక్సీ ప్రింటర్స్ వాళ్ళకి, హోర్డింగ్స్ వాళ్ళందరూ కూడా పిలిచి చెప్పడం జరిగింది. ఆ ప్రకారమే గతంలో ఆనరబుల్ ఎంపీ లోక్సభ వారి ఫంక్షన్స్ కానివ్వండి, అదేవిధంగా టీటీడీ చైర్మన్ గారు టీవీ ఫైవ్ ఆధ్వర్యంలో జరిగిన ఫంక్షన్స్ కానివ్వండి, వాటి ఏటికి కూడా సెంట్రల్ డివైడర్స్ మీద ఎలో చేయలేదు. తర్వాత ఇదంతా కూడా ఒక కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఆనరబుల్ ఎమ్మెల్యే రూరల్, అదేవిధంగా ఆనరబుల్ మినిస్టర్ గారు, మేయర్ గారి యొక్క ఆధ్వర్యంలో తీసుకున్నటువంటి ఒక డెసిషన్. సో ఎందుకంటే సెంట్రల్ డివైడర్స్ మీద ఉన్నటువంటి గ్రీనరీని కాపాడటంతో పాటు అక్కడ ఉన్నటువంటి సెంట్రల్ లైట్స్ ఏవైతే ఉన్నాయో పోల్స్, ఆ పోల్స్ ఉన్నటువంటి స్పైరల్ లైటింగ్ ఈ ఫ్లెక్సీస్ కట్టి తీయడం వల్ల దెబ్బతింటూ ఉంది. కాబట్టి వీటన్నిటిని నివారించేందుకు సెంట్రల్ డివైడర్స్ మీద ఆ గ్రీనరీ ఎలివేషన్ కోసం ఎటువంటి ఫ్లెక్సీలు కానీ ఎటువంటి హోర్డింగ్స్ కానీ కట్టకూడదని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ ప్రకారం ఇప్పటివరకు కొనసాగుతూ ఉంది. సో అందులో భాగంగానే ఎవరైనా కట్టినా కూడా ఎప్పటికప్పుడు రిమూవ్ చేస్తున్నాము.